వివేక్కి సెపరేట్ క్యాబిన్ లేదని జాను ఆఫీస్లో గొడవ చేస్తూ ఉంటే అప్పుడు వివేక్ ఇది ఆఫీస్ జాను, ఇక్కడ అందరూ సమానమే అని చెప్పి అంటూ ఉంటాడు. మరి ఈవిడకి మాత్రం సెపరేట్ క్యాబిన్ ఎందుకండి? వీళ్ళు కావాలనే మనల్ని తొక్కేయాలని చూస్తున్నారు. అక్కడ ఇంట్లో నన్నేమో పని మనిషిని చేశారు, ఇంటి పనులన్నీ చేయించుకుంటున్నారు. ఇక్కడ మీకు దక్కే గౌరవం మీకు దక్కకుండా ఒక పనివాడి కంటే హీనంగా చూస్తున్నారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి ఎందుకు జాను, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే మీరు మమ్మల్ని మోసం చేయాలనే చూస్తున్నారు మాకు తెలుసు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. మిమ్మల్ని మోసం చేయాలని మేమెందుకు అనుకుంటాం జాను అని చెప్పి నువ్వే మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావని అంటూ ఉంటే మున్నార్లో కట్టుకున్న వాడినే మోసం చేసిన నువ్వు మమ్మల్ని మోసం చేయడం ఒక లెక్క అని చెప్పి జాను మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఎక్కువ మాట్లాడావంటే పళ్ళు రాలిపోతాయని చెప్పి అంటూ ఉంటే ఆ మాట నేను కూడా అనగలను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక వివేక్ ఎందుకు జాను, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, ఏమైంది నీకు అని చెప్పి అంటూ ఉంటే ఏమండి వీళ్ళతో పాటు ఇలాగే ఉంటే మనల్ని ఎదగనివ్వరు, అందుకే మనం సొంతంగా బిజినెస్ పెట్టుకుందాం, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర వెళ్ళిపోండి అని గట్టిగా అరుస్తాడు. దాంతో వివేక్ అన్నయ్య ఏంటన్నయ్య నువ్వు కూడా అని చెప్పి వివేక్ బాధగా అంటూ ఉంటాడు. నేను వెళ్ళిపోమనింది ఇంట్లో నుండి కాదురా, ఇక్కడి నుండి ముందు మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి మిత్ర వాళ్ళని పంపించేస్తాడు. జాను వివేక్ని తీసుకుని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక దేవి అని ఆఫీస్లో జరిగిన గొడవ తెలుసుకొని మనీషాతో చెబుతూ ఉంటే నేను రగిల్చిన చిచ్చు అటువంటిదాంటి, ఖచ్చితంగా జాను ఫైర్ అవుతుందని నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వివేక్ని జాను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత సొంతంగా మనం బిజినెస్ పెట్టుకుందామని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వివేక్ నేను సొంతంగా బిజినెస్ చేయలేను జాను, అన్నయ్య వదినల దగ్గర ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నానని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు మనీషా నువ్వు అక్కడే ఉంటే క్లర్క్ అయినా మేనేజర్ అవుతాడేమో కానీ నువ్వు మాత్రం ఏమీ అవ్వలేవు. అలా ఎదుగు బొదుగు లేని చోట పనిచేసే కన్నా సొంతంగా బిజినెస్ చేయడం బెటర్ అని చెప్పి మనీషా కూడా రెచ్చగొడుతూ ఉంటే నువ్వు మధ్యలో రాకు మనీషా, అసలు ఇదంతా నీ వల్లే అని నాకు తెలుసు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. రే మనీషా అన్న దాంట్లో తప్పే ఉంది, నువ్వు వాళ్ళ దగ్గర పనిచేస్తే నిజంగానే నువ్వు ఎదగలేవు. ఇన్ని రోజులకు నీ గురించి జాను బాగా ఆలోచించింది. రేపటి రోజున నీకు కూడా పిల్లలు పుడతారు, మరి వాళ్ళకి కావాల్సిన ఖర్చులు కూడా వాళ్ళనే అడుక్కుంటావా? అందుకే నువ్వే బాగా ఆలోచించుకో అని దేవి అని అంటూ ఉంటే ఏమో మామ్, ఒకప్పుడు మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోయేవాడిని, ఇప్పుడు మీరిద్దరూ ఒకటయ్యి ఒకే మాట మాట్లాడుతున్నారు, నేనేం చెప్పగలను, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పి వివేక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో దేవి అని ఇదేంటి వీడు ఏం చెప్పకుండా అలా వెళ్ళిపోయాడని అంటూ ఉంటే వివేక్ చివర్లో ఒక మాట అన్నాడు కదా ఆంటీ, మీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోమని అంటే మనకు నచ్చింది చేయమని అన్నాడు కదా, సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఒప్పుకున్నట్టే అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. మరోపక్క మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తూ ఉంటే లక్ష్మి జరిగిందని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. మిత్ర లక్ష్మికి ధైర్యం చెప్తూ, లక్ష్మి నువ్వు ధైర్యంగా ఉండు, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ఆయుధాన్ని నువ్వు కోల్పోవద్దు, అదే సహనాన్ని. ఒకప్పుడు నా విషయంలో కూడా నువ్వు అదే చేసావు కదా అంటూ లక్ష్మి చేయి పట్టుకుంటాడు. ఇక లక్ష్మి కూడా మిత్ర చేయి పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ అలా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. మిత్ర లక్ష్మి ఇద్దరు ఇంట్లోకి వచ్చేసరికి ఇక ఇంట్లో కొంతమంది రౌడీలు కూర్చొని ఉంటారు. గతంలో లక్ష్మి వాళ్ళ పొలాన్ని బలవంతంగా కొంటామని వచ్చిన రౌడీలు అక్కడ కూర్చొని ఉండడంతో మిత్ర వాళ్ళ మీద సీరియస్ అవుతూ, మీకు ఆ రోజే లక్ష్మి పొలం అమ్మనని చెప్పింది కదా, మళ్ళీ ఎందుకు వచ్చారని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జాను నేనే రమ్మన్నాను అని అంటూ ఉంటుంది. అదేంటి జాను నువ్వు పొలం అమ్మడం ఏంటి అని మిత్ర అంటూ ఉంటాడు. ఇది నందన్ కుటుంబం ఆస్తి కాదు బావగారు, నా పొలం అని చెప్పి జాను అంటుంది. నీ పొలమా, నీ పొలం నా పొలం అంటూ వేరు చేస్తావేంటి జాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇది ఉమ్మడి పొలం అయ్యుండొచ్చక్క, కానీ నా వాటాను నేను అమ్మేద్దామని అనుకుంటున్నాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి అలా ఎలా అమ్మేస్తావు జాను, ఇది తాతయ్య మనకిచ్చిన జ్ఞాపకం, అది మట్టి కాదు తాతయ్య ఊపిరి అని చెప్పి అంటూ ఉంటే ఆ ఊపిరి ఆగిపోయి చాలా కాలం అవుతుందని చెప్పి జాను అంటూ ఉంటుంది. పొలం అమ్మాలంటే ఇద్దరి పేరు మీద ఉంది కాబట్టి నువ్వు కూడా సంతకం పెట్టాలట, అందుకే నీ ఆటోగ్రాఫ్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను అని జాను అంటూ ఉంటుంది. పొలం అమ్మడానికి నేను ఒప్పుకోను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు ఇలాంటి ఫిట్టింగ్ పెడతావని నాకు తెలుసు, అందుకే నేను కోర్టుకు కూడా వెళ్దాం అనుకుంటున్నాను, నువ్వు కనుక సంతకం పెట్టకపోతే కోర్టుకు వెళ్ళి నా వాటా నేను తెచ్చుకుంటానని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక ఆ రౌడీలు మేము రేపు వస్తామని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక జాను మాటలకి లక్ష్మి బాధపడుతూ, ఏంటి జాను కోర్టుకు వెళ్తావా, నువ్వు కోర్టుకు వెళ్ళడం వల్ల ఊర్లో తాతయ్య పరువు ఏమవుతుందో ఆలోచించావా అని చెప్పి అంటూ ఉంటే, అలా తాతయ్య పరువు పోకుండా ఉండాలంటే నీ అంతటా నువ్వే ఆలోచించుకొని నా వాటా పొలాన్ని నాకు రాసిచ్చి సంతకం చేయంటూ జాను లోపలికి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మిని మిత్ర ఓదారుస్తూ ఉంటాడు. మనీషాతో దేవి అని, మనీషా నువ్వు అక్క చెల్లెళ్ళ మధ్య దూరం పెంచుతున్నానని అనుకుంటున్నావు, కానీ మిత్ర లక్ష్మిలు ఈ గ్యాప్లో దగ్గరయ్యేలాగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఒక్కసారి ఆ అక్క చెల్లెలు విడిపోనివ్వండి ఆంటీ, వాళ్ళిద్దరినీ ఎలా విడగొట్టాలో నాకు తెలుసు, వాటర్ తాగినంత ఈజీ అని చెప్పి మనీషా అంటుంది. మరోపక్క మనీషా ఫ్యాక్టరీలో పనిచేసే ఒక అతనికి డబ్బులు ఇస్తుంది. ఇక ఫ్యాక్టరీలో ఎలాగైనా సరే స్ట్రైక్ మొదలు పెట్టమని అతనికి డబ్బులు ఇవ్వడంతో అతను యాదగిరి అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి రేపటి వరకు వర్క్ కంప్లీట్ చేయమని మిత్రా సార్ చెప్పారంటూ ఇక తొందర పెట్టి అతనికి సైగ చేస్తాడు. దాంతో అతను మిషన్స్లో చెయ్యి పడి నలిగిపోయినట్టుగా, చెయ్యి కట్టయినట్టుగా, బ్లడ్ వస్తున్నట్టుగా నటిస్తూ ఉంటే ఇక అప్పుడు ఫ్యాక్టరీలో అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు.
పనిచేయని మిషన్స్ తీసుకువచ్చి మా ప్రాణాలతో చెలగాటాలు ఆడుతున్నారు, అందుకే మేము స్ట్రైక్ చేస్తామని చెప్పి ఇక మనిషి అంటూ ఉంటాడు. ఫ్యాక్టరీలో ఉండే మేనేజర్ మిత్రకి ఫోన్ చేసి, సార్ వర్కర్స్ పనిచేస్తూ ఉంటే ఒక అతనికి చెయ్యి కట్టయింది సార్, దాంతో వర్కర్స్ అందరూ కూడా స్ట్రైక్ చేస్తామని గొడవ చేస్తున్నారు, పాత మిషన్స్తో పనిచేయటం వల్లే ఇలా జరిగిందని వాళ్ళంతా కూడా గొడవ చేస్తున్నారని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర కంగారు పడుతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.